అభిమానుల ఆనందానికి అంతే లేకుండా పోయింది. రెండోసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ ని భారత్ గెలవడంతో అభిమానులు ఇలా బయటకు వచ్చి తమ సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు లైవ్ ద్వారా. వసంత్ వసంత్ అక్కడ అభిమానుల కోలాహలం ఎలా ఉంది? వాళ్ళ సంతోషం ఎలా ఉంది?
సో ఆద్యంతం ఆసక్తిని రేకెత్తించింది. ప్రతి బాలు కూడా టెన్షన్ టెన్షన్ కనిపించిన పరిస్థితి. అందరూ కూడా దాదాపు పదేళ్ల తర్వాత ఇండియా గెలుపొందడంతో అందరి ఆనందాలు కూడా అవధులు కనిపిస్తుంది. మనం చూస్తే కనుక ఇక్కడ దాదాపుగా చాలా మంది ఆనందోత్సాహాల నడుమున చిందులు వేస్తున్నారు. ఇండియా దాదాపుగా కప్ కొట్టడంతో వీరి ఆనందానికి హద్దులు లేకుండా పరిస్థితి. ప్రస్తుతం మనం చూడొచ్చు, కొంతమంది అభిమానులు కూడా ఉన్నారు. ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు?
ఒకటే మాట, సమరస గెలిచాం, తల ఫర్ రీజన్.
భారత్ మాతాకే, భారత్ మాతాకే.
ఎలా ఎలా ఫీల్ అవుతా ఉన్నారు? ఎలా ఫీల్ అవుతా ఉన్నారు? దాదాపు పదమూడేళ్ల తర్వాత ఈ మ్యాచ్ ఆద్యంతం ప్రతి బాలు కూడా టెన్షన్ కనిపించినటువంటి పరిస్థితి, మీరు ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
అన్న, మాకు ఈరోజు చాలా ఆనందంగా ఉందన్న, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలు వెయిట్ చేసాం. పది సంవత్సరాలు విరాట్ కోహ్లీ ఆడాడు ఈరోజు.
పదకొండు సంవత్సరాల నుండి మేము ఎప్పటి నుండి ఎదురు చూస్తున్నాం అన్న. లాస్ట్ టైం నుండి ఆస్ట్రేలియా చేతిలో మేము ఓడిపోయాం. మమ్మల్ని బాగా ట్రోల్ చేశారు. ఇప్పుడు చూస్తూ ఉంటారు ఆస్ట్రేలియా వాళ్ళు టీవీలో, ఆ ప్యాట్ కమిన్స్ గారు వాళ్ళందరూ ఇండియా అంటే ఏంటో చూపించారు. బుమ్రా, హార్దిక్ భాయ్ కింగ్ అంటే కింగ్,
కింగ్ అంటే king.
Of India, that is the power of India. Thala for a reason. ఇప్పుడు చెయ్యండి.
ఇండియా మొత్తం కింగే, ఇండియా మొత్తం కింగే.
మనం చూస్తే కనుక దాదాపు అభిమానులంతా కూడా ఆనందోత్సాహాల నడుమున జాతీయ జెండాలు చేతబట్టుకొని పెద్ద ఎత్తున ఇక్కడ అంతా కూడా సెలబ్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి. భారత్ మాతాకి జై అంటూ వారంతా కూడా చాలా పెద్ద ఎత్తున సంబరాలు అయితే చేసుకుంటూ ఉన్నారు. దాదాపు ప్రతి బాలు కూడా టెన్షన్ కలిగించింది. ప్రతి ఓవర్ కూడా అదే రకమైనటువంటి టెన్షన్ ఏర్పడినటువంటి పరిస్థితి. దాదాపుగా సౌత్ ఆఫ్రికా మ్యాచ్ గెలుస్తుందేమోనన్నాక ఆందోళన అభిమానుల్లో కనిపించింది. అయితే అనూహ్యంగా దాదాపుగా హార్దిక్ పాండ్యా కావచ్చు, ఇటు బుమ్రా కావచ్చు, అలాగే మిగిలినటువంటి బౌలర్స్ అంతా కూడా ఆద్యంత మ్యాచ్ని కట్టడి చేయడంతో ఇండియా కప్ కొట్టేసింది. ప్రస్తుతం మనం చూస్తే కనుక పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. మనం చూస్తే దాదాపుగా పద పదమూడు పద్నాలుగు ఏళ్ళుగా కూడా కప్ కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ను ఇండియా సాధించడంతో వీళ్ళంతా కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. దాదాపుగా అందరూ కూడా బైకులు, కార్లు, ఆటోలతో ర్యాలీలు చేసుకుంటూ సంబరాలు చేసుకుంటున్నటువంటి విజువల్స్ అయితే మనం లైవ్లో చూడొచ్చు. కొంతమంది మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. ఏంటి, ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు? ఈ మ్యాచ్కి సంబంధించి ఆద్యంతం కూడా కొంత టెన్షన్ పెట్టినటువంటి పరిస్థితి, ఎవరు ప్లే ఆఫ్ ఎలా ఉంది, మీరేం చెప్తారు?
విరాట్ కోహ్లీ ఇవాళ ఆడాడు. విరాట్ కోహ్లీ హిస్టరీ రిపీట్, కింగ్ రికార్డులు బద్దలు కొట్టాడు. బుమ్రా బౌలింగ్ అదర కొట్టాడు. చాలా ఆనందంగా ఉందన్న. పది సంవత్సరాల తర్వాత మేము మళ్ళీ కప్పు కొట్టాము.
పదకొండు కదా,
పదకొండు సంవత్సరాలా? ఓకే, పదకొండు సంవత్సరాల తర్వాత మేము మళ్ళీ కప్పు కొట్టాము.
ఓకే ఓకే.
తిరుగులేదు ఇంకా. కింగ్ కింగ్ కొడుకు అక్కడ.
ఒకటే మాట, కల్కి హిట్ అయింది, ఇది హిట్ అయింది, మనదే తోపు. ఇంకా ఎవడా కింగ్ అంటే కింగే.
మీరు మనం వరల్డ్ కప్లో చూసాము, దాదాపుగా మనం ఫెయిల్ అయిన తర్వాత చాలామంది నిరుత్సాహపడినటువంటి పరిస్థితి, ఈవెన్ ఇండియా ప్లేయర్స్ మొత్తాన్ని ట్రోలింగ్ చేసినటువంటి. సో ఈ వరల్డ్ కప్లో మనం విజయం సాధించాం. ఈ ట్రోలర్స్ కానీ ఇండియా టీం మీద నెగిటివ్ కామెంట్స్ చేసిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
దెంగండ్రా.
ఒకటే మాట, నెగిటివ్ కామెంట్ చేసినట్టు ఒకటే మాట, పక్కా నో మాటలు.
They they trolled Virat Kohli in I P L. They begged Virat Kohli, King Kohli, King Kohli. They has trolled Virat Kohli in I P L. King, King, King Kohli.
ఎలా ఎలా ఫీల్ అవుతా ఉన్నారు? ఎలా ఫీల్ అవుతున్నారు?
T D P India, T D P India, T D P India, India.
So మనం చూస్తే కనుక క్రికెట్ అభిమానులు మొత్తం కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. పెద్ద ఎత్తున రోడ్లపైకి ర్యాలీగా వచ్చి వీరంతా కూడా ఇండియా వరల్డ్ కప్ కొట్టడాన్ని స్వాగతిస్తున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళంతా కూడా ఆనందోత్సాహాల నడుమున సెలబ్రేషన్స్ చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తూ ఉంది.